హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. అన్ని టిప్స్ ఒకే చోట 26 రకాల టిప్స్ అండి. మీకు అందరికీ యూజ్ అవుతుందని టిప్స్ని అయితే షేర్ చేస్తున్నాను. వీడియో చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది, మీకు ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాం కదా. ఆనియన్స్ కట్ చేసే ఆనియన్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఏదైనా కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి చాక్ అనేది అస్సలు కట్టే కాదనమాట. అంటే మొద్దుబారిపోయి ఉంటుంది. అలాంటప్పుడు దాన్ని ఈజీగా మనం ఎలా షార్ప్గా చేసుకోవాలనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. మన ఇంట్లో ఇలాంటి కప్పులు ఉంటుంది కదండి, హ్యాండిల్స్ పగిలిపోయినవి, అలాంటివి మనం పనికి రావని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఒక చోట పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా చాకులు మొద్దుబారిపోయినప్పుడు ఇలా ఆ కప్పుకి ఇలా బోర్లించేసి ఇలా వెనక సైడ్ ఇలా రుద్దేసినామనుకోండి, చాకులు కానీ ఇంకా ఏదైనా సరే కత్తిపీటలు కానీ ఇలా రుద్దేసినామనుకోండి షార్ప్గా అవుతాయి అన్నమాట. మనము బయటికి వెళ్ళి సానె పట్టించుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా అయితే షార్ప్గా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఈజీగా కట్ అయిపోతుంది. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. అంటే షార్ప్గా అవుతుంది కాబట్టి మనం వెజిటబుల్స్ అయినా తర్వాత ఇలా ఏదైనా సరే వెజిటబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఏవైనా కట్ చేసుకోవాలంటే ఈజీగా అయితే కట్ అవుతుంది అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనము kitchen లో పెద్ద టాస్క్ ఏదైనా ఉందంటే వెల్లుల్లిపాయలు వలచడం. ఎందుకంటే ఇప్పుడు అన్నీ తడి తడి వస్తున్నాయి, అవి గోళ్ళు లేకపోయి గోళ్ళు అనేది మంట తీస్తూ ఉంటాయన్నమాట. కొద్దిసేపు ఎక్కువగా వలిసినామంటే, మనం ఎక్కువగా ఒలుచుకోవాలన్నప్పుడు అల్లం పేస్ట్ చేసుకోవాలంటే ఎక్కువగా ఒలుచుకోవాల్సి వస్తుంది కదండి. లేదంటే ఫంక్షన్లప్పుడు అలాంటప్పుడు పండుగలప్పుడు ఎక్కువగా ఒలుస్తూ ఉంటాం కదా. వాటిని ఈజీగా ఎలా ఒలుచుకోవాలంటే ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో వెల్లుల్లిపాయలు వేసేసి నీళ్లు పోసి ఒక 15 నిమిషాలు నానబెట్టేసేయండి. అలా నానబెట్టిన తర్వాత ఒలిసేసినామనుకోండి, చాలా ఈజీగా వెల్లుల్లిపాయలు అయితే ఒలిచొచ్చు అనమాట. ఎన్ని కేజీలైనా ఈజీగా ఒలచొచ్చు. గోర్లలో అనేది నీరు అనేది పోకుండా ఉంటుంది. ఇవి నానింటాయి కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం గోర్లతో ఎక్కువగా ప్రెస్ చేసి తీయాల్సిన అవసరం లేకుండా ఈజీగా పొట్టు అనేది తీసేయచ్చు అనమాట. చూడండి, ఎన్ని వెల్లుల్లిపాయలైనా కూడా ఈజీగా అయితే మనం పొట్టునైతే తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం స్టవ్ వెలిగించకుండా అప్పటికప్పుడు మనం పొడిని అంటే ఉప్మా లేకైనా ఉగ్గాని లేకైనా సేమియా లేకైనా ఏ దాంట్లోకైనా మనము కారం చేసుకోవాలంటే, అంటే పొడి కారం చేసుకోవాలంటే ఈ విధంగా అయితే చేయండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకోండి, దాంట్లో పప్పులు వేయండి. పప్పులు వేసి తర్వాత ఉప్పు, కారము, వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా అలానే వేసి ఇలా మిక్సీ పట్టేసేయండి. మరి ఎక్కువ పౌడర్ మాదిరి కాకుండా కొద్దిగా బరకగా ఉండేటట్టు పట్టేసేయండి. దీన్ని డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదనమాట. ఎందుకంటే దీంట్లో ఏమీ తడి వేయలేదు కాబట్టి దేంట్లోకైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఎక్కడికైనా జర్నీలో కూడా తీసుకొని వెళ్ళొచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చింతపండును నానబెడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనము చింతపండు నానబెట్టడం మర్చిపోయినప్పుడు, అంటే ఇప్పుడు సాంబార్ కానీ ఏదైనా చేపల పులుసు అలాంటివి చేసినప్పుడు చింతపండును ఎక్కువసేపు నానబెడుతూ ఉంటాము, చింతపండు గుజ్జు ఎక్కువగా కావాలనేసి. అలా నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఒక బౌల్లో చింతపండును వేసేసి దాంట్లో గోరువెచ్చని వాటర్ వేసి ఉప్పు వేయండి. ఉప్పు వేసి ఒక్క నిమిషం నానబెట్టేసినామంటే వెంటనే నానిపోతుందన్నమాట. చింతపండు రసాన్ని తీయడం చాలా ఈజీ అవుతుంది. మనం ఎక్కువ కష్టపడకుండా, నానబెట్టలేదని టెన్షన్ పడకుండా ఈ విధంగా చింతపండు రసాన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. మనకు పులిహోర కావాలంటే ఈ వాటర్ అనేది కొద్దిగా తక్కువగా వేసి గుజ్జు చిక్కగా వచ్చేటట్టు తీసుకోండి. పులుసు అంటే మనకి ఎక్కువగా నీళ్ళు నీళ్ళు కావాలి రసం లేకి సాంబార్ లేక, అలాంటప్పుడు ఇలా నీళ్ళు ఎక్కువగా పోసేసినామంటే పులుసు అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ టిప్, ఫిఫ్త్ టిప్ చూడండి, మనం బంగాళాదుంపలు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసినా కూడా ఈ విధంగా అయితే గడ్డ కట్టేస్తాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఫ్రీజర్కు దగ్గరగా పెట్టేసినాం అనుకోండి, చూడండి ఈ విధంగా అయితే గడ్డ కట్టేస్తాయి. ఇవి త్వరగా పాడైపోతాయి అన్నమాట. అలా బంగాళాదుంపలు బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా పాడవకుండా ఉండాలి అంటే ఈ విధంగా అయితే చెయ్యండి. బంగాళాదుంపలు పెట్టే ట్రేలో ఒక 2 వెల్లుల్లిపాయలను అయితే వేసేసేయండి. 2 వెల్లుల్లిపాయలు వేస్తే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి, మొలకలు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి చిన్న గిన్నెలో పాలు అనేది తోడు పెడుతూ ఉంటాం. బంధువులు వచ్చినప్పుడు కానీ, ఎవరైనా మన ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ, మనము కప్పు కప్పు అలానే పెట్టేద్దాము పెరుగు అనేసి ఇలా కాగబెట్టాలి, ఇలా కప్పులో పోస్తుంటాము. కప్పులో కాగబెట్టాలంటే చాలా ఇబ్బంది. చూడండి, బర్నర్ పైన పెట్టేసినామంటే దానిపైనే సరిపోతుంది, మనం స్టవ్ వెలిగించడానికి అస్సలు కుదరదనమాట. అలాంటప్పుడు ఇలా మనం పులగలు కాల్చేది ఉంటుంది కదండి, దానిపైన పెట్టేసి మనం వేడి చేసినామనుకోండి చాలా ఈజీగా అయితే పాలనైతే కాగపెట్టచ్చు. అలాగే మనం కాఫీ కలుపుకోవాలన్నా టీ చేసుకోవాలన్నా కూడా ఇలా చిన్న గిన్నెలోనైనా కూడా చేసేసుకోవచ్చు అనమాట. అది ఈ విధంగా మనకి మళ్ళీ ఇవి గిన్నెలో వేరే దాంట్లో పోసి కాంచి మళ్ళీ దీంట్లో తోడు పెట్టాలనే పని ఉండదు, మళ్ళీ ఎక్కువ గిన్నెలు అంట్లు అవుతాయనే పని కూడా ఉండదు. ఈజీగా అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మజ్జిగ అయితే చేసుకుంటూ ఉంటాము. ప్రతిరోజు బటర్ మిల్క్ అనేది తాగుతూ ఉంటాం కదా. ఈ బటర్ మిల్క్ తాగాలంటే మనం స్పూన్తో కానీ లేదంటే మజ్జిగ కవ్వంతో కానీ ఎంత బాగా చిలికినా కూడా అక్కడక్కడ ఉండలుండలు అయితే ఉంటూ ఉంటుందన్నమాట. టైం కూడా ఎక్కువగా పడుతుంది. అలా కాకుండా ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని మిక్సీ తిప్పేసినామనుకోండి, అసలు ఎక్కడ ఉండలేకుండా మెత్తగా అయిపోతుందన్నమాట పెరుగు అనేది. మనకి మజ్జిగ కలుపుకోవాలన్నా లస్సీ కలుపుకోవాలన్నా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనకు కావాల్సినన్ని వాటర్ పోసుకొని దీన్ని అయితే మజ్జిగనైతే తయారు చేసుకోవచ్చు అనమాట. దీంట్లో మనకు కావాల్సిన ఉప్పు, ఇంకా ఏదైనా జీలకర్ర పొడి కానీ మసాలా మజ్జిగకు ఏదైనా కొత్తిమీర కానీ వేసుకొని తాగేసేయచ్చు. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనం ఏది తెచ్చుకున్న చీమలు అనేది విపరీతంగా పడుతూ ఉంటాయి. మనం చూడండి, నేనైతే బ్రెడ్ ప్యాకెట్ ఓపెన్ చేశాను. కావాల్సిన వాడుకున్న తర్వాత ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే వేసి పెట్టేసినప్పుడు ఒక్కొక్కసారి చీమలు పడతాయి. రబ్బర్ బ్యాండ్ వేయకుండా ఏమి వేయకుండా దీన్ని ఎలా క్లోజ్ చేసుకోవాలంటే బాగా తిప్పేసేయండి. ఇలా తిప్పేసిన తర్వాత దీన్ని వచ్చే కవర్ని, ఎక్స్ట్రా ఉండే కవర్ని ఇలా వెనక సైడ్ నుంచి ఇలా పెట్టేసినామనుకోండి, ఈజీగా అయితే దీన్ని ప్యాక్ చేయొచ్చు అనమాట. చీమలు కానీ బొద్దింకలు కానీ ఏమీ పోకుండా ఉంటాయి. అలాగే బ్రెడ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, ఎండిపోకుండా ఉంటుంది అనమాట, మెత్తగా ఉంటుంది. Next tip ninth tip ఏంటంటే చూడండి, మనమైతే దోశలు వేసినప్పుడు ఒక్కొక్కసారి దోశలు అనేది పెన్నెంకే అతుక్కొని పోతుంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఇలా మన ఇంట్లో వంకాయలు ఉంటాయి కదండి, వంకాయలు ఒక్కొక్కసారి లోపల విత్తనాలు నల్లగా అయిపోయినాయని పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇలా దోశ పెన్నాన్ని కనుక రుద్దేసినామనుకోండి, దోశలు అనేది చాలా బాగా వస్తాయన్నమాట. అస్సలు పెన్నెంకు అతుక్కోకుండా వస్తాయి. దీనికి ఎలాగో కాడ ఉంటుంది కాబట్టి, అంటే వెనకాల కాడ ఉంటుంది కాబట్టి వంకాయకు రుద్దడం కూడా చాలా ఈజీ అనమాట. దీనికి ఈజీగా ఇలా అయితే రుద్దేసుకోవచ్చు అనమాట. తర్వాత మనం దోశ వేసుకున్నాం అనుకోండి, దోశలు అనేది అస్సలు అతుక్కోకుండా వస్తాయన్నమాట. మనం ఆయిల్ రుద్దాల్సిన అవసరం లేకుండా, ఏమీ అవసరం లేకుండా దోశలు అయితే వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, మనకి ఏ దోశలు కావాలన్నా, ఎగ్ దోశ కావాలన్నా, మసాలా దోశలు కావాలన్నా, ప్లెయిన్ దోశ కావాలన్నా, ఏవైనా సరే మనకు ఇంకా పెన్నెంకు అతుక్కోకుండా ఈజీగా వస్తాయన్నమాట. మామూలుగా అయితే ఫస్ట్ ఆయిల్ వేసేసి, ఆయిల్ రుద్దేసి, తర్వాత ఆనియన్స్ రుద్ది అలా అవి ఇవి రుద్దుతూ ఉంటాం కదా. వాటికంటే ఈ వంకాయ రుద్ది వేసి చూడండి, అస్సలు అతుక్కోకుండా నీట్గా వస్తాయన్నమాట. మనం ఎలా వేసామో అలా వస్తాయన్నమాట. చూడండి, ఇలా కలర్ కూడా చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి దోశ లేనప్పుడు. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఉప్పుకు మూతలు అనేది సరిగ్గా పెట్టమన్నమాట. ఉప్పులో అయోడిన్ ఉంటుంది కాబట్టి మనం మూత సరిగ్గా పెట్టకపోతే అయోడిన్ అనేది పోతుందంట. నేను ఈ మధ్యనే చదివాను. అందుకోసం అనేసి మనం ఉప్పు వాడుకున్న తర్వాత ఎప్పుడైనా సరే ఉప్పు డబ్బకి కల్లుప్పుకైనా పొడి ఉప్పుకైనా ఏ దానికైనా సరే మూత అనేది గట్టిగా పెట్టాలంట. అంటే గాలి పోకుండా పెట్టుకోవాలంట. అప్పుడే దీంట్లో అయోడిన్ అనేది ఉంటుందంట. మామూలుగా అయితే అందరము ఉప్పుకు అనేది మూత పెట్టకుండా అలా ఓపెన్గా పెట్టేస్తుంటాము. అలా అయితే అస్సలు పెట్టకూడదంట. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే తేనె అయితే వాడుతూ ఉంటాం కదా. ఉదయము లెమన్ తేనె కలుపుకొని తాగుతూ ఉంటాము. లేదంటే ఏ దాంట్లోనైనా మనం ఏదైనా మనం సలాడ్స్లో కానీ అలా వేసుకుంటూ ఉంటాము. రెగ్యులర్గా వాడేటప్పుడు ఒక్కొక్కసారి మూత సరిగ్గా పెట్టకపోయినా, లేదంటే కొన్ని రోజులు వాడకపోయినా తేనెలు అనేది ఎర్ర చీమలు అనేది పడుతూ ఉంటాయి, లేదంటే నల్ల చీమలు కూడా పడుతూ ఉంటాయి. అలా పట్టినప్పుడు వాటిని తీయాలంటే చాలా కష్టం కాబట్టి దాంట్లో కొన్ని మిరియాలు వేసి చూడండి, అస్సలు తేనెకు చీమలు అనేది పట్టనే పట్టవన్నమాట. నెక్స్ట్ టిప్, 12th tip చూడండి, మనమైతే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇవి ఒక్కొక్క పండు వచ్చేసి 90 నుంచి 100 రూపీస్ ఉంటాయన్నమాట. ఈ పండ్లు తెచ్చుకున్నప్పుడు మనము ఇవి ఫ్రెష్గా ఉన్నాయా లేదా వాడిపోయి మెత్తబడినాయా అనేది అయితే ఈ విధంగా అయితే కనుక్కోవచ్చు అనమాట. చూడండి, మనము డ్రాగన్ ఫ్రూట్స్కి ఇలా ఆకులు మాదిరి ఉంటాయి కదండి గ్రీన్ కలర్వి, అవి ఎప్పుడైనా సరే అవి స్టిఫ్గా ఉండాలన్నమాట. మెత్తగా మెత్తగా అయిపోయి అలాడబడినట్టు అయిపోతే మాత్రం అవి త్వరగా పాడైపోతాయని గుర్తుపెట్టుకోవాలి. ఫ్రెష్గా ఉండి అవి స్టిఫ్గా ఉన్నాయంటే అవి ఫ్రెష్ పళ్ళు అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్క పండు ఎక్కువ ధర ఉంటుంది కాబట్టి మనం తెచ్చుకునేటప్పుడే చూసి మనం జాగ్రత్తగా తెచ్చుకోవాలన్నమాట. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కందిపప్పునైతే స్టోర్ చేస్తూ ఉంటాం కదా. కందిపప్పు అనేది రేట్ ఎక్కువగా ఉంటుంది. మనము అది ఎక్కడ పెట్టేసినా కూడా త్వరగా చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ పట్టి ఒక్కొక్కసారి ఉండలుండలు కట్టేస్తూ ఉంటుందన్నమాట. అలా కట్టకుండా ఉండాలి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి, సంవత్సరం పాటు స్టోర్ చేసుకున్నా కూడా పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మన ఇంట్లో కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి, అది ఒక ముక్క వేసేసేయండి ఆ కందిపప్పులో. అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదనమాట. ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, అలాగే మనం శనగపప్పునైతే స్టోర్ చేస్తూ ఉంటాం కదా. శనగపప్పును ఎక్కువగా మనం స్వీట్ చేసుకోవడానికి కానీ, స్వీట్ కాకపోతే ఏదైనా దాల్చా చేసుకోవడానికి, లేదంటే ప్రతి ఒక్క దానిలో తాలింపులు అలా వేస్తూ ఉంటాం కదా. ఈ శనగపప్పు కూడా త్వరగా పురుగు పడుతుందన్నమాట. ఇది త్వరగా పురుగు పట్టకుండా పాడవకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, మనము ఇలా దేంట్లోనైనా సరే డబ్బాలో, స్టీల్ డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్న తర్వాత దాంట్లో ఇలా బిర్యానీ ఆకులు అయితే వేయండి. అంటే మన శనగపప్పు క్వాంటిటీని బట్టి బిర్యానీ ఆకులు ఎక్కువగా కావలిస్తే ఎక్కువగా వేసుకోండి, కొన్ని ఉంటే తక్కువగా వేసేసుకోండి. ఇలా 2-3 ఆకులు వేసేసి బిర్యానీ ఆకులు వేసేసి తర్వాత మూత పెట్టేసుకున్నాం అనుకోండి, శనగపప్పు అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం వెల్లుల్లిపాయలు ఒక్కొక్కసారి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటారా, మనం చికెన్ ఫ్రై రైస్ కానీ వెజ్ ఫ్రై రైస్ కానీ ఏదైనా మనము గోబీలే కానీ వేసుకోవాలంటే వెల్లుల్లిపాయలను చిన్న చిన్నగా కట్ చేసి వేస్తూ ఉంటాం అనమాట. ఫ్రై రైస్ లేకైతే అల్లం కానీ ఇలా వెల్లుల్లిపాయలను కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేస్తూ ఉంటాము. మనం చిన్నగా కట్ చేయాల్సి వచ్చినప్పుడు కత్తిపీటతో కట్ చేయాలంటే చాలా ఇబ్బంది కాబట్టి ఇలా కత్తెర తీసుకొని కత్తెరతో కట్ చేసినామనుకోండి, మనకు ఎంత చిన్నగా కావాలిస్తే అంత చిన్నగా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. మనం కత్తిపీటతో కట్ చేసినా కూడా ఇంత నీట్గా అయితే రావన్నమాట. అలాగే కత్తిపీటతో కట్ చేయడం కూడా చాలా కష్టము. దీంతో అయితే స్పీడ్గా కట్ చేసుకోవచ్చు, మనకి ఈజీగా అయితే కట్ అవుతాయి అనమాట. చూడండి, ఎంత చిన్నగా కావలిస్తే అంత చిన్నగా కట్ చేసుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో ఇలాంటి పగిలిపోయినటివి కప్పులు ఉంటాయి కదండి, వీటిని మనం ఎందుకు పనికి రావని పడేస్తూ ఉంటాము. వీటిని అయితే అస్సలు పడేయదండి. ఫస్ట్ వీటిలో అయితే ఒక కప్పు నిండా నీళ్ళు అయితే పోసేసుకోండి. ఈ కప్పు నిండా దీంట్లో ఒక 2-3 కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. ఎందుకు అంటారా, ఈ కర్పూరం బిళ్ళలు వేయడం వల్ల మన ఇంట్లో దోమలు అనేది అస్సలు రావన్నమాట. ఇల్లంతా మంచి స్మెల్ ఉంటుంది. మనము దోమలు ఎక్కువగా ఎక్కడ తిరుగుతూ ఉంటాయో బెడ్రూమ్లో కానీ, వంట రూమ్లో కానీ, హాల్లో కానీ ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో అక్కడ పెట్టేసినామనుకోండి, దోమలు అనేది ఈ స్మెల్కు అస్సలు రావన్నమాట. ఈ స్మెల్ దోమలకి పడదు కాబట్టి అస్సలు రావు. ఇల్లంతా కూడా మంచి స్మెల్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టమాటాలు కర్రీకి కానీ కూరలకి లేదంటే పచ్చళ్ళకి కానీ కట్ చేస్తూ ఉంటాం కదా. అలా కట్ చేసేటప్పుడు టమాటాలు బాగా పండిన టమాటాలని మనము కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మొత్తం జ్యూస్ అంతా కిందనే పోతుందన్నమాట. చూడండి, మనం ఇలా కట్ చేస్తున్నామంటే ఆ టమాటాల గుజ్జు అంతా కిందనే పడిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా కట్ చేసేటప్పుడు తెగడం అంటే కట్ చేయడం కూడా చాలా కష్టమవుతుందన్నమాట. ఆ విధంగా కాకుండా నేను చూపించే విధంగా టమాటాలు అయితే కట్ చేయండి, ఈజీగా కట్ అవుతుంది. అస్సలు టమాటా గుజ్జు అనేది బయటనే పడదనమాట. చూడండి, మనం టమాటాని ఇలా బోర్లిచ్చి కాకుండా ఇలా పెట్టేసి కట్ చేసినామనుకోండి, టమాటాల గుజ్జు అనేది అస్సలు పోదనమాట, అలాగే ఉంటుంది. అలాగే కట్ చేయడం కూడా చాకుతో కట్ చేయడం కూడా చాలా ఈజీ అవుతుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి టిప్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. మనం పండిన టమాటాలను కట్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం టీ చేసిన తర్వాత ఇంకా టీ తాగిన తర్వాత ఈ మిగిలిన టీ పొడిని మనము ఫిల్టర్ చేసాం కదండి, ఆ టీ పొడిని ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. వీటి వల్ల చాలా ఉపయోగం అండి. మనము అప్పుడప్పుడు ఇలా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గాజు సామాన్లని చాలా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. చూడండి, మన ఇంట్లో గాజు వస్తువులు కప్పులు కానీ ఇలాంటి మూతలు కానీ ఉన్నప్పుడు మనము టీ పొడిని పడేయకుండా ఈ విధంగా అప్పుడప్పుడు ఈ వీటిపైన వేసి రుద్దేసినామనుకోండి, ఇవి షైనింగ్ తగ్గిపోయి ఉంటాయి మనం వాడంగా వాడంగా. అలాంటి వాటికి ఇలా మనం టీ పొడితో రుద్దేసినామనుకోండి చాలా నీట్గా వస్తాయన్నమాట, మంచి షైనింగ్తో వస్తాయి. చూడండి, టీ కప్పులైనా లేదంటే కూల్ డ్రింక్స్ తాగే గ్లాసులైనా ఏవైనా సరే, గాజు సామాన్లు ఏవైనా సరే ఈ విధంగా టీ పొడితో కనుక రుద్దేసినామనుకోండి చాలా నీట్గా కొత్త వాటిలా వస్తాయన్నమాట. చూడండి, మీకైతే కడిగిన తర్వాత కూడా చూపిస్తున్నాను, తలతల మెరిసిపోతాయన్నమాట. మనం కొత్తవి షాప్లో కొన్నప్పుడు ఎలా ఉంటాయో ఆ విధంగా అయితే అవుతాయన్నమాట. అందుకోసమని అప్పుడప్పుడు ఈ విధంగా టీ పొడితో అయితే క్లీన్ చేసుకోండి. వేస్ట్గా పడేసే వాటితోటి మనం ఇంట్లో తలతల మెరిపించుకోవచ్చు అనమాట మన సామాన్లని. ఇంకా నెక్స్ట్ టిప్ 19th tip ఏంటంటే చూడండి, అలోవెరా అయితే ఒక స్పూన్ నిండా తీసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అలోవెరా gel, తర్వాత 1 టేబుల్ స్పూన్ హనీ, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్. ఈ నాలుగైతే తీసేసుకోండి. లెమన్ జ్యూసు, తర్వాత అలోవెరా జెల్, తర్వాత పసుపు, తర్వాత హనీ, ఈ నాలుగు తీసేసుకొని ఈ నాలుగు బాగా కలిసేటట్టు కలిపేసేయండి. ఇలా స్పూన్తో బాగా కలపాలన్నమాట. అలోవెరా జెల్ కొద్దిగా కలసడం ఇబ్బంది కాబట్టి కొద్దిసేపు కలిపేసినామంటే కలిసిపోతుందన్నమాట. ఇలా బాగా కలిసిన తర్వాత మన ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ పైన వచ్చే మొటిమలవి మచ్చలు ఉంటాయి కదండి, ఆ మచ్చలు పోతాయన్నమాట. ఫేస్ అనేది గ్లో వస్తుంది. సమ్మర్ కాబట్టి ఫేస్ అనేది మనం ఎండకు పోయినా ఎక్కడ పోయినా కూడా త్వరగా వాడిపోయినట్టుగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా కనుక అప్పుడప్పుడు వీక్లీలో 1 టైం కానీ 2 టైమ్స్ కానీ రుద్దేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఇలా బాగా ఆరిన తర్వాత మనము వాష్ చేసుకున్నాం అనుకోండి, మొహం అనేది ఫ్రెష్గా ఉంటుంది, మచ్చలు అనేది పోతాయన్నమాట. నెక్స్ట్ టిప్ చూడండి, సమ్మర్ కాబట్టి చాలామందికి అయితే ఎక్కువగా హెయిర్ ఫాల్ అయితే అవుతూ ఉంటుంది. హెయిర్ ఫాల్ కానీ లేదంటే చుండ్రు సమస్య ఉన్నా కూడా ఇదైతే ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. 1 table spoon aloe vera gel తీసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్. మనము అలోవెరా జెల్ ఎంత తీసుకుంటామో సేమ్ క్వాంటిటీ ఆయిల్ కూడా అంతే తీసుకోండి. హెయిర్ ఎక్కువగా ఉండేవాళ్ళు ఇది ఎక్కువగా తీసేసుకోండి. ఇలా రెండు బాగా కలిపేసేయండి. బాగా కలిపిన తర్వాత ఒక కాటన్ క్లాత్తో మన తలకు ఉండే మాడుకు పట్టించినామనుకోండి, హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అలాగే చుండ్రు సమస్య ఉన్నా తగ్గిపోతుందన్నమాట. సమ్మర్ కాబట్టి ఎక్కువ చెమట పట్టేసి చుండ్రు అనేది వస్తుంది కాబట్టి ఈ విధంగా మనం హెయిర్ ఫాల్ తగ్గించుకోవడానికి, జుట్టు ఒత్తుగా పెరగడానికి, అలాగే చుండ్రు సమస్య లేకుండా ఉండాలని మంత్లీలో 2 టైమ్స్ కనుక అప్లై చేసినామంటే చుండ్రు సమస్య కానీ హెయిర్ ఫాల్ సమస్య కానీ తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న సోప్ ముక్కలు అయితే మిగిలిపోతాయి కదా, వీటిని ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ వీటిని అస్సలు పడేయద్దండి. వీటి వల్ల చాలా ఉపయోగం అనమాట. దీన్ని కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా మనం ఎలా వాడుకోవచ్చు అనేది మీకు షేర్ చేస్తాను. మన ఇంట్లో ఇలాంటి స్క్రబ్బర్ ఉంటుంది కదండి, గ్రీన్ తర్వాత ఎల్లో వచ్చి అంటే డస్టర్ మాదిరి వచ్చిన స్క్రబ్బర్ అయితే ఉంటుంది కదా, దానికి ఇలా మధ్యలో అయితే ఇలా హోల్ చేయండి. అంటే గ్రీన్ దానికి ఎల్లో దానికి మధ్యలో ఇలా హోల్ చేసేసి తర్వాత మనం మిగిలిన చిన్న చిన్న సబ్బు ముక్కలు ఏవైతే మిగిలి ఉంటాయో అవి అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇంక అస్సలు పడిపోవన్నమాట. ఇలా కొట్టినా కూడా పడిపోవు చూడండి, ఇలా అయితే అస్సలు పడిపోవు. ఇప్పుడు వీటితో మనం స్టవ్ గట్టు క్లీన్ చేసుకోవాలన్నా, లేదంటే మనము గిన్నెలు కడుక్కోవాలన్నా, లేదంటే మనం వంట చేసిన తర్వాత చేతులు కడుక్కోవాలన్నా, ఏ విధంగా మనం వాడుకోవాలన్నా వాడుకోవచ్చు అనమాట. చిన్న ముక్క కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. చూడండి, నురుగ కూడా చూడండి ఎలా వస్తుందో. మనం స్టవ్ అయితే వంట చేసిన తర్వాత గలీజ్ అయిపోతుంది కాబట్టి ప్రతిసారి క్లీన్ చేస్తుంటాం కాబట్టి ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, సోప్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, మనీ కూడా సేవ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్ అనమాట. ఆనియన్స్ కట్ చేయాలంటే చాలామంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే కళ్ళలో నీళ్ళు అనేది కారిపోతూ ఉంటాయి. అలాగే మనకి రౌండ్గా రావాలి, పల్చగా రావాలి అంటే కనుక ఈ విధంగా అయితే కట్ చేయండి. కత్తిపీట కానీ చాక్ కానీ అవసరం లేకుండా ఆనియన్స్ని అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో ఇలాంటి మనం చిప్స్ చేసే చాపర్ ఉంటుంది కదండి, అదైతే తీసుకోండి. దానిపైన మనం ఇలా కనుక అన్నామనుకోండి, చూడండి ఎంత రౌండ్గా వస్తాయో. అలాగే పొడుగ్గా కావాలంటే కొద్దిగా రౌండ్గా కట్ చేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా పెట్టేసి అన్నామంటే పొడుగ్గా వస్తాయన్నమాట. మనకి ఎలా కావలిస్తే అలా కట్ చేసుకోవచ్చు. మనము బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ అయితే వేస్తూ ఉంటాం కదా, అప్పుడు పల్చగా అయితే త్వరగా వేగుతాయి కాబట్టి ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని కేజీలైనా చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కష్టపడకుండా కళ్ళలో నీళ్ళు కారకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే మనము సాయంత్రం స్నాక్స్గా ఏదైనా ఫ్రై రైస్లు కానీ గోబీ కానీ చేసుకున్నప్పుడు లేకంటే చికెన్ పకోడా చేసుకున్నప్పుడు ఆనియన్స్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని దీంట్లో కొద్దిగా నిమ్మరసము, తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీరని వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఒట్టి ఆనియన్స్ని తినేసేయచ్చు, చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, కూరలు లేకైనా వెయిట్ లేకైనా వేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎన్ని అయినా కట్ చేసుకోవచ్చు, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, 23rd tip. మనం చూడండి, మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రతి ఒక్క దాంట్లో కూరలు అయితే వేస్తూ ఉంటాము. మనం ఫ్రిడ్జ్లో పెట్టిన దానికంటే, స్టోర్ చేసిన దానికంటే మామూలుగా అప్పటికప్పుడు వేసుకోవడమే చాలామంది ఇష్టపడతారు కదా. అప్పటికప్పుడు వేసుకోవాలంటే మనం ఈ కొద్ది దానికి మిక్సీలో మెదగదు. ఒకవేళ మిక్సీ పడదామన్నా కరెంట్ లేకపోయినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. చాలా బాగా అయితే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవచ్చు. మనం కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ పైన మనం అల్లం అయితే ఇలా తురిమేసేయండి. ఇలా తురిమినామంటే మెత్తగా వస్తుందన్నమాట అల్లము. అల్లం తురిమిన తర్వాత అలాగే వెల్లుల్లిపాయలు కూడా చూడండి ఎంత మెత్తగా వచ్చిందో, చాలా మెత్తగా వస్తుందన్నమాట. మనం దంచిన దానికంటే ఇలా తురుముకోవడం వల్ల నీట్గా వస్తుంది. మనకి అప్పుడప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా, రోల్ లేదు, మనకు మిక్సీ లేదు, జార్ లేదు, కరెంట్ లేదు అన్నప్పుడు ఈ విధంగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెడీ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనము ఏదైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాల్సి వస్తుంది. అలా వెళ్ళాల్సినప్పుడు మనం ఎక్కువగా ఫేషియల్ అవి చేపిస్తూ ఉంటాము. అలా కాకుండా ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఈ విధంగా ఫేస్ ప్యాక్ని అయితే వేసేసుకోండి. ఏం లేదండి, ఒక కప్పు తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ పెరుగు, అలాగే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం. ఈ నాలుగిటిని బాగా కలపండి. ఇలా బాగా కలిసేటట్టు కలపండి. ఇలా బాగా కలిసిన తర్వాత దీన్ని మనం ఫేస్ కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. మనం ఫేస్ ప్యాక్ చేయించుకుంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఎలా గ్లోగా ఉంటుందో అలా వస్తుందన్నమాట. న్యాచురల్ లుక్ వస్తుందన్నమాట. మనం ఎటువంటి కెమికల్స్ లేని వాడుతున్నాం కాబట్టి న్యాచురల్ లుక్ వస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయనేది టెన్షన్ అయితే అస్సలు ఉండదన్నమాట. అది కాక సమ్మర్ కాబట్టి ఫేస్ అనేది వాడిపోయినట్టుగా అయిపోతుంది. అలాగే మొహం పైన ఒక్కొక్కసారి మొటిమల మచ్చలు అనేది ఏర్పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా మనం ఫేస్ ప్యాక్ వేసుకున్నామనుకోండి, చాలా నీట్గా న్యాచురల్గా ఉంటుందన్నమాట. ఇది ఇలా బాగా రుద్దేసిన తర్వాత మనం ఫేస్కు, నెక్కు ఇలా బాగా రుద్దేసిన తర్వాత ఆరిన తర్వాత ఒక 15-20 నిమిషాలు బాగా అలానే పెట్టేసుకొని ఆరిన తర్వాత మనం వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో మరీ ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గ్రేప్ జ్యూస్ అనేది తాగుతూ ఉంటాం కదా. గ్రేప్ జ్యూస్ తాగేటప్పుడు మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. ఫస్ట్ ఇప్పుడైతే గ్రేప్స్ ఎక్కువగా వాడకూడదు, ఇన్ఫెక్షన్ వస్తుంది, లంగ్స్ ఇన్ఫెక్షన్ వస్తుంది అంటున్నారు కాబట్టి మనం గ్రేప్స్ తెచ్చుకున్నప్పుడు పడేయలేము కాబట్టి ఈ విధంగా ఫస్ట్ అయితే ఉప్పు, తర్వాత వంట సోడా వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఆ వాటర్లో అయితే ఈ గ్రేప్స్ని నానబెట్టేసేయండి. ఉప్పు తర్వాత వంట సోడా ఉండే వాటర్లో నానబెట్టేసిన తర్వాత ఇంకా జ్యూస్ తయారు చేసుకున్నామంటే ఎటువంటి ఇన్ఫెక్షన్ అనేది రాదనమాట. తర్వాత మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో ఈ ఫ్రూట్స్ని అయితే వేసేసేయండి. వేసిన తర్వాత దీంట్లో 1.5 కప్పు వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. వాటర్ మరీ ఎక్కువగా పోయాల్సిన అవసరం లేదండి. 1.5 కప్పు వేస్తే 3 కప్పుల జ్యూస్ అయితే వస్తుందన్నమాట. 1.5 కప్పు వాటరు, అలాగే హాఫ్ కప్పు పాలు వేసుకోవాలి. మొత్తం కలిపి 2 కప్పులు అవుతుందన్నమాట. 3 కప్పుల జ్యూస్ వస్తుంది. తర్వాత మీకు నచ్చితే షుగర్ అయితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంకా కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి. వేసుకొని ఇలా మిక్సీ పట్టేసి తర్వాత ఇలా స్ట్రైనర్తో అయితే ఇలా మనం జ్యూస్ వడగట్టే దాంట్లో వడగట్టేసినాం అనుకోండి. చూడండి, జ్యూస్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం సర్వింగ్ గ్లాస్లో పోసుకొని తాగేసినామంటే హెల్త్కు మంచిది. అలానే మనం బయటికి వెళ్ళి తాగాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే తాగేసేయచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ఈ విధంగా అయితే గ్రేప్ జ్యూస్ని అయితే తయారు చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ చూడండి. మన ఇంట్లో అయితే పంచదార మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి తడి స్పూన్ పెట్టినప్పుడు కానీ, లేదంటే సమ్మర్లో, ఇప్పుడైతే సమ్మరు, వింటర్లో అయితే తడి చెమ్మ అనేది వస్తూ ఉంటుంది కదా పంచదారకి. అలా వచ్చినప్పుడు మన ఇంట్లో టూత్ పిక్స్ ఉంటాయి కదండి. టూత్ పిక్స్ని తీసుకొని ఈ పంచదార మనం ఏ డబ్బా అయితే పంచదార ఉందో ఆ డబ్బాలో ఒక 4-5 టూత్ పిక్స్ని అయితే ఇలా గుచ్చేసేయండి. ఇలా టూత్ పిక్స్ని పెట్టడం వల్ల దాంట్లో ఉండే చెమ్మనంతా పీల్చేస్తాయన్నమాట. తర్వాత మళ్ళీ మనం ఒక 2-3 రోజుల తర్వాత వాటిని తీసేసుకోవచ్చు, లేదంటే చెమ్మ అలానే ఉంటే అలానే పెట్టేసేయచ్చు అనమాట. చెమ్మ అంతా పీల్చేస్తాయి. చక్కెర అనేది ఉండలు కట్టకుండా పొడి పొడిగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం షాప్ నుంచి తెచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి అందరికీ.